నీ కృపానను నేటి వరకు నడిపించెనో, నీ కృపానను మరచిపోలేదయా, విడచిపోలేదయా, మరచిపోలేదయా, విడచిపోలేదయా.
మహాగణుడును మన రక్షకుడునైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు తన కనికరాన్ని బట్టి, కృపను బట్టి ఈ విధంగా ప్రభువుని స్తుతించి ఘనపరిచి ఆరాధించుకునే భాగ్యము దేవుడు మనకిచ్చారు. ప్రియులరా, దేవుని కృప ద్వారా మనం బలపరచబడుతూ ఆయన కనికరం మన ఎడల చూపిస్తున్న దాన్ని బట్టి ఎంతైనా దేవునికి మనం రుణస్థులమై ఉన్నాం. దేవుని వాక్యంలో నుంచి కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తన గ్రంథం 91వ కీర్తన మొదటి చరణాన్ని నుండి కొన్ని మాటలు మనం చదువుకుని దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. 91వ కీర్తన. మహోన్నతుని చాటున నివసించువాడు సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. అయితే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకును నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటకాని ఉరిలో నుండి ఆయన నన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడమును డాలునై ఉన్నది. చదువబడిన ఈ వాక్య భాగంలో కీర్తనాకారుడు చెబుతున్న ఈ మాటను మనం ఆలోచన చేస్తే కనుక, మహోన్నతుని చాటున నివసించువాడు సర్వశక్తుని నీడను విశ్రమించువాడు అన్నాను. మహోన్నతుడు ఎవరు అని గమనిస్తే దేవుడే. మహోన్నతుడు, మహాగణుడు, ఆశ్చర్యాలు అద్భుతాలు చేయగలిగిన దేవుడు ఎవరు అనంటే యేసుక్రీస్తు ప్రభువై ఉన్నారు. ఇప్పుడు మనం ఎక్కడుండాలి, ఎవరి చాటున ఉండాలి అని అంటే సర్వశక్తుని నీడను విశ్రమించాలి. మహోన్నతుడైన సర్వశక్తుడైన ఆయన నీడను మనం ఆశ్రయించాలి. ఈ రోజున చాలామంది మనుషుల నీడను ఆశ్రయిస్తున్నారు, చాలామంది అధికారులను ఆశ్రయిస్తూ ఉన్నారు, లోకస్తులను ఆశ్రయిస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం ఆశ్రయించవలసింది ఎవరిని అని అంటే సర్వశక్తి కలిగిన దేవుణ్ణి, మహోన్నతుడైనటువంటి దేవుణ్ణి, ఆశ్చర్య కార్యాలు చేయగలిగిన దేవునిని మనం ఆశ్రయించాలి. కనుక ఆయనను ఆశ్రయిస్తే మనకి ఆయన విశ్రాంతిని కలుగజేస్తాడు. ఆయన చాటున మనం ఉండాలి. ఎవరు చాటున ఉండాలి అని అంటే దేవుని చాటున ఉండాలి. తల్లి చాటున పిల్లలు ఏ విధంగా ఉంటారో దేవుని చాటున మనం ఆయన చాటుకు రావాలి. పిల్లరా, ఎవరైతే యేసయ్య దగ్గరికి వస్తారో, ఎవరైతే యేసయ్య చాటుకు వస్తారో, ఆయన రెక్కల క్రిందకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఎన్నడూ విడిచిపెట్టడు, ఆయన ఎన్నడూ వదిలిపెట్టడు. ఈ రోజున ఎవరెవరు చాటుకు వెళ్తున్నావు? లోకస్తుల చాటుకి, మనుషుల చాటుకి. ప్రియులరా, వాళ్ళని వీళ్ళని విశ్రమించి, వాళ్ళని వీళ్ళని ఆశ్రయించి జీవితంలో నష్టాన్ని తెచ్చుకుంటున్నాను. దేవుడు ఏమంటున్నాడు అంటే, మహోన్నతుని చాటున నివసించేవాడు సర్వశక్తుని నీడను విశ్రమిస్తాడు. మహోన్నతుడు మన దేవుడు ఎవరు? మహోన్నతుడు. ఆయన చాటుకు నువ్వు రావాలి, ఆయన నీడను ఆయనను అనుసరించి నడవాలి. ఇక్కడ మనం ఆలోచన చేయాలి. అందుకే వాక్యం ఏమంటుంది అంటే, ఇశ్రాయేలీలను నేను గద్దరెక్కల మీద మోసినట్లుగా వాళ్ళని మోసాను, గద్దరెక్కల మీద మోసాను నేను వాళ్ళని స్థిరపరిచాను, బలపరిచాను. పక్షిరాజు గద్దరెక్కలు చాపి వాళ్ళను మోసినట్లుగా నేను మోసానని చెప్పి దేవుడు మాట్లాడతాడు. అందుకే మరొక చాట అంటాడు, ముదిమి వచ్చే వరకు నీ తల ఎంట్రుకలు మెరి వరకు నిన్ను ఎత్తుకుని ముద్దాడేవాడు నేనే, చంకను పెట్టుకుని మోసేవాడిని నేను. మరి ఎందుకు మనుషుల వైపు చూస్తావు? ఎందుకు లోకస్తుల వైపు చూస్తావు? ఎందుకు వాళ్ళ వైపు వీళ్ళ వైపు చూసి జీవితంలో నష్టపోతావు? దేవుని వైపు చూడు, అద్భుతం చూస్తావు. దేవుని వైపు చూడు, కార్యాలు చూస్తావు. దేవుని వైపు చూడు, మేలును చూస్తావు.
కనుక వాక్యం ఏమంటుంది అంటే, ఆయన నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. ఆయన నాకు ఆశ్రయము. రెండు, నా కోట, నేను నమ్ముకును నా దేవుడు. ఆయన మనకు ఆశ్రయం. ఆయన రెక్కల క్రిందకు వస్తే, ఆయన చాటుకొస్తే నీకు కాపుదలు ఉంటుంది. ఆయన నీడను విశ్రమిస్తే నీకు కాపుదలు ఉంటుంది. కోడే తన రెక్కల క్రిందకు పిల్లల్ని చేర్చుకుంటుంది. శత్రువు వస్తున్నప్పుడు తన భాషలో పిల్లల్ని పిలుస్తుంది. పిలిచి నా రెక్కల క్రిందకు రండి అని రెక్కలు చాపుద్ది. రెక్కలు చాపిన వెంటనే పిల్లలన్నీ కూడా రెక్క కిందకు వచ్చేస్తాయి. వచ్చిన వెంటనే ఆ కోడి పెట్ట ఆ పిల్లల్ని రెక్కలతో కప్పుద్ది, రెక్కలతో దాస్తుంది. ఒక్కొక్క తెంగర పిల్ల ఉంటుంది, తొంటర పిల్ల ఉంటుంది. అసలు మాట ఏంది ఇది? తల్లి మాట లెక్క ఉండదు దీనికి, తల్లి మాట పట్టించుకోదు ఇది. తల్లి మాటకు అసలు ఎందుకు పిలుస్తుందిలే, మనం నేను తింటంటే మంచిగా నా అంతటా నేను చక్కగా ఏరుకుని తింటంటే దీనికి నచ్చక పిలుస్తుంది అనుకుని మాట లెక్క చేయంది, మాట వినని పిల్ల, మాట పట్టించుకొని చెవిని పడని పిల్ల ఏమవుతుందో తెలుసా? గ్రద్దొస్తుంది, కాకు వస్తుంది, అమాంతంగా ఎత్తుకుపోద్ది. అప్పుడు తెలుస్తుంది దీనికి, అప్పుడు అర్థమవుద్ది, ఓహో నా తల్లి ఎందుకు పిలిచింది, శత్రువు వస్తుందని, శత్రువు బారి నుండి తప్పించడానికి, శత్రువు నోటి పడకుండా నన్ను కాపాడడానికి నా తల్లి పిలిచిందే. అరే పిలిచినప్పటికీ నేను లెక్క చేయలేదే, పిలిచినప్పటికీ నేను పట్టించుకోలేదే, పిలిచినప్పటికీ మాట వినలేదే అని బాధ వచ్చి అప్పుడు ఏడుస్తే నీకు సుఖమేముంది కదా. నీ జీవితంలో కూడా ఎన్నోసార్లు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఎన్నోసార్లు నువ్వు నా మాట వింటావని, నేను చెప్పినట్లుగా నడుస్తావని, నేను చెప్పినట్లుగా నీ జీవితం ఉండాలని దేవుడు కోరుతున్నాడు. రండి అని చేతులు చాచాడు ఆయన. రండి, నా చేతులు క్రిందకు రండి, నన్ను ఆశ్రయించండి, మీకు క్షేమం కలుగుద్ది.
కాపుదల వస్తుంది, శత్రువు చేతిలో పడకుండా కాపాడబడతావని ఎన్నోసార్లు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఆయన పిలుపు లెక్క చేయకుండా, ఆయన పిలుపును పట్టించుకోకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు జీవించావు, నీ ఇష్టానుసారంగా బ్రతికేశావు, శత్రువు చేతికి వెళ్ళిపోయావు. ఇప్పుడు అనిపిస్తుంది, అరే ఎన్నోసార్లు దేవుడు నాతో మాట్లాడిన మాట లెక్క చేయలేదు, ఎన్నోసార్లు దేవుడు నన్ను గద్దించిన గద్దింపుకు లోబడలేదు, ఎన్నోసార్లు దేవుడు నన్ను హెచ్చరించిన హెచ్చరింపుకు నన్ను లోబడకుండా నా మనసుకు నచ్చినట్లుగా బ్రతికేశాను, తిరిగేశాను అని నువ్వు బాధపడుతూ కూర్చుంటే ఏంటి సుఖం? దేవుడు నీతో మాట్లాడినప్పుడే దేవుని దగ్గరికి రా. దేవుడు నిన్ను హెచ్చరించినప్పుడే ఆయన రెక్కల చాటుకి రా, ఆయన చేతుల నీడలోనికి రా, నువ్వు సురక్షితంగా కాపాడబడతావు. అందుకే దేవుడు అంటాడు కదా, నీ కుడి ప్రక్కను 10,000 మంది, ఎడం ప్రక్కన వేల మంది కూలిన అపాయం నీ దగ్గరికి రాదు, ఏ తెగులు నీ గుడారాన్ని సమీపించదు. ఎందుకో తెలుసా? నువ్వు ఆయన చాటునున్నావు గనుక, ఆయన నీళ్ళ ఉన్నావు గనుక, ఆయన క్రిందకు వచ్చావు గనుక, ఆయన చేతులు క్రింద నువ్వు ఉన్నావు గనుక సురక్షితంగా కాపాడబడతావు. రావడానికి సిద్ధంగా ఉన్నావా? నీ కొరకు నేను ప్రార్థించబోతున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన తండ్రి, కృపాసత్య సంపూర్ణుడా, మీ కొందనాలు. విన్న వాక్యాన్ని బట్టి మీ బిడ్డల జీవితాలలో నీ చేతులు క్రిందలోనికి, నీ రెక్కల క్రిందలోనికి, నీ చాటుకు బిడ్డలు వచ్చినట్లుగా సహాయము చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.